హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు తోటకూర తాలింపు రసం రెండు ఒకేసారి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. తోటకూరని మంచిగా నీళ్ళలో కడుక్కొని బాగా శుభ్రం చేసుకొని ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు వేసుకొని రెండు ఒకేసారి కుక్కర్లో వేసి దానికి తగినంతగా నీళ్లు పోసుకొని కుక్కర్ పెట్టేసి స్టవ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉంచాలి. త్రీ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్ తీసేసి ఇలా చిల్లులున్న రంధ్రం రంధ్రాలున్న గిన్నెలో వడకట్టాలి. వడకట్టిన తర్వాత స్టవ్ మీద బాండ్లి పెట్టి ఆవాలు జీలకర్ర పోపు వేసి వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేగనివ్వాలి. నేను వెల్లుల్లిపాయలు వేసాను ఫస్ట్, కొంచెం మగ్గాలని. తర్వాత ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసి బాగా కలపాలి. తర్వాత మనం ఫిల్టర్ చేసుకున్నాం కదా తోటకూర పప్పు రసం, ఆ పప్పును తీసుకోవాలి. ఉడకబెట్టుకున్న పప్పును అది వేడిగా ఉంటే కొద్దిగా వాటర్ వేసి చల్లార్చుకోండి. ఈ లోపల మనకి మగ్గిపోతాయి స్టవ్ మీద పెట్టిన ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి, ఉప్పు, రెండు మిరపకాయలు నాలుగు మిక్సీ పెట్టి కారం వేసుకోవాలి. ఎండుమిరపకాయలు నాలుగు, కొద్ది ఎండు కొబ్బరి, కొద్దిగా ఉప్పు వేసి మిక్సీ ఆడించుకోవాలి. ఆ కారం వేసి స్టవ్ మీద వేసి బాగా కలపాలి. కలిపిన తర్వాత తోటకూర, మనం వడకట్టుకున్న తోటకూర కందిపప్పు మిశ్రమం వేసి బాగా కలపాలి. చూడండి, అది మగ్గిపోయింది. ఒక సపరేట్ గిన్నెలో తీసుకోండి. అలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత అదే బాండ్లీలో మనం రసం వడకట్టుకున్నాం కదా కందిపప్పు తోటకూర ఉడకపెట్టి ఆ రసం వేయండి. ఇది చాలా హెల్తీ food అండి. తోటకూర నీళ్ళు, ఆకుకూర హెల్తీకి మంచిది కదా. ఆ వాటర్తో మనం రసం చేసుకుంటే ఇంకా హెల్తీగా ఉంటుంది. కొద్దిగా ఉప్పు, కారము, రసం పౌడరు, కొద్దిగా చింతపండు అన్నీ వేసి బాగా కలపాలి. అది బాగా ఉడికిన తర్వాత కొద్దిగా బెల్లం వేసా వేసేయాలి. బెల్లం వేసిన తర్వాత నేను తిరువాత వేసుకుంటున్నాను. తిరువాత వేసి బాగా ఉడకనివ్వాలి. అంతే అండి, చాలా ఈజీగా తోటకూర తాలింపు రసం రెండు ఒకేసారి అయిపోతాయి. ఎక్కువ శ్రమ పడలేకుండా పడకుండా టైం కొద్దిగా ఉన్నప్పుడు ఈజీగా చేయాలనుకుంటే ఈ ప్రాసెస్లో చేయండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది, మనకు టైము సేవ్ అయిపోతుంది. చూడండి, తోటకూర తాలింపు, ఇటు సైడు రసం హెల్త్కి చాలా మంచిది. మీరు ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.